నమస్తే, నా పేరు Dr.Ashok Vardhan Reddy. Arogyamasthu YouTube channel ద్వారా నేడు మీ ముందుకు తీసుకొచ్చినది మహిళల యొక్క సమస్యలు. మహిళల యొక్క సమస్యలు, బహిష్టు సమస్యలు, irregular periods, PCOD problems, PCOS problems, గాలి బుడగలు, సిస్టులు, ఫైబ్రాయిడ్స్ మొదలగునవి. నెల నెల కరెక్ట్గా బహిష్టు పీరియడ్స్ రాకపోయినా, ఆగిపోయి ఉన్న, 2 నెలలు 3 నెలలు ఆగిపోయి ఉన్నా, నేను చెప్పే ఔషధం కానీ మీరు తయారు చేసుకొని వాడారంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని రోజు కూడా సింపుల్గా మీరు టీ కాఫీ అలవాటు ఉంటే మీ టీలో హాఫ్ స్పూన్ వేసుకొని తాగేసండి. మనం ఎలాగో పాలల్లో బోర్నవిటా హార్లిక్స్ వేసుకొని తాగుతాం కదా, సేమ్ అంతే, అదే విధంగా వేసుకుని తాగితే టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. టీ కాఫీలు అలవాటు లేదు అనుకుంటే నార్మల్గా మీరు వేడి నీళ్ళల్లో వేసుకొని తాగొచ్చు. పాలల్లో అయినా వాడచ్చు, టీలో వాడచ్చు, కాఫీలో వాడచ్చు, గోరువెచ్చని నీళ్ళతో అయినా వాడచ్చు, మీ ఇష్టం. ఏ విధంగానే వాడండి. బిఫోర్ మీరు టీ టైం అంటే మా ఎంటీ స్టమక్ తాగుతారు కదా, మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ రోజు కూడా వాడాలి. ఇది ఎన్ని రోజులైనా వాడచ్చండి. మీ గర్భాశయాన్ని శుద్ధి చేస్తుంది. దీంట్లో ఎవరికైనా క్లాట్లు కూడా పడుతుంటుంది పీరియడ్స్ వచ్చినప్పుడు, అదంతా కూడా ఇది వాడిన తర్వాత మీరే చూస్తారు, పీరియడ్స్ వచ్చినప్పుడు క్లాట్స్ అంతా పడిపోతూ ఉంటాయి. మొత్తం గర్భాశయాన్ని శుద్ధి చేస్తుంది. ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న ఫైబ్రాయిడ్స్ అయితే టైం పడుతుంది, వాడుతూ పోవాలి మీరు. అలా మామూలుగా ఇప్పుడున్న అమ్మాయిలు అయితే కాలేజ్ అమ్మాయిలకు చాలా మందికి ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, వాళ్ళకి వాడి చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, రాసుకోండి, నోట్బుక్ తీసుకొని పెన్ తీసుకొని రాసి పెట్టుకోండి. మీకు ఇప్పుడు అవసరం లేకుండా ఫ్యూచర్లోకి పనికి వస్తుంది. అశ్వగంధ, అతిమధురం, అతిమధురాన్ని ఎస్టి మధుకం కూడా అంటారు. మూడోది వచ్చి సుగంధపాల. ఇవి మూడు కూడా ఆయుర్వేదిక్ షాప్లో తెచ్చుకోండి. అశ్వగంధ, అతిమధురం, సుగంధపాల. నాలుగోది ఇలాచీలు, యాలకలు. ఐదోది పటిక బెల్లం, దాన్ని మనం కలకండ, కండ చక్కెర, కటి చక్కెర, మిశ్రి అంటాం కదా. ఆరవది పటిక బెల్లం, కండి చక్కెర, బాదాం. మూడు ఇంట్లోటి బాదాము, పటిక బెల్లం, ఇలాచీలు కిచెన్లో ఉన్నాయి. అశ్వగంధ, అతిమధురము, సుగంధ పాలు ఇవి ఆయుర్వేదిక్ షాప్లో తెచ్చుకోవాలి. ఇవన్నీ పొడిలు కలిపి ఒక డబ్బాలో పోసి పెట్టుకొని రోజు మీరు టీలో వాడతారు కదా, టీలో ఇందాక చెప్పాను కదా, టీలో కానీ కాఫీలలో హాఫ్ హాఫ్ టీ స్పూన్ రోజు 2 టైమ్స్ తాగండి. ఎన్ని రోజులైనా మీరు వాడచ్చు, 2 నెలలు 3 నెలలు కూడా వాడుకోవచ్చు. అప్పుడు వాడవచ్చు. మీరు రెగ్యులర్గా పీరియడ్స్ అవుతాయి, గర్భాశయం శుద్ధి అవుతుంది, ఫైబ్రాయిడ్స్, సిస్టులు అనేటివి కూడా తగ్గిపోతాయి. చాలా ఎక్సలెంట్గా అద్భుతంగా పనిచేస్తుంది. మహిళా మనులు ఇది మీరు చేసుకుని మీ తోటి మహిళలకు కూడా ఇది ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫార్వర్డ్ చేయని కోరుతున్నాం. జై హింద్.